అమెరికాలో తెలంగాణ సీఎం రేవంత్ పర్యటన, 5 రోజులు 10 ఒప్పందాలు చేసుకున్న ప్రభుత్వం. విద్యుత్ సమస్యల పరిష్కారానికి హెల్ప్ లైన్ నంబర్, పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేశామన్న భట్టి విక్రమార్క. రేషన్, హెల్త్ కార్డుల జారీకి సబ్ కమిటీ ఏర్పాటు, మంత్రి ఉత్తమ్ చైర్మన్ గా సీఎస్ ఉత్తర్వులు జారీ. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం పెంచాలి, విత్తనాల కొరత లేకుండా చూసుకోవాలన్న చంద్రబాబు. కర్ణాటక సీఎంతో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ భేటీ, వివిధ అంశాలపై చర్చించిన నేతలు. IT పరిశ్రమల అభివృద్ధిపై నారా లోకేష్ సమీక్ష, టాప్ 10 పారిశ్రామికవేత్తలతో చర్చించనున్నట్లు వెల్లడి. లక్షల టన్నుల కందిపప్పు ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం, 2001 సెన్సెక్స్ ప్రకారం కేటాయిస్తున్నారన్న నాదెండ్ల. గ్రామ పంచాయతీలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి, ఉన్న మాట అంటే ఉలిక్కిపాటెందుకన్న హరీష్ రావు. త్వరలో జన్మభూమి 2 ప్రారంభం, టీడీపీ పొలిట్ బ్యూరో భేటీలో నిర్ణయం. గనుల తవ్వకాల్లో పర్యావరణాన్ని కాపాడాలి, మైనింగ్ పరిశ్రమలకు కిషన్ రెడ్డి సూచన. అవయవదానంపై ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలు, అంత్యక్రియలకు ఆర్థిక సహాయం చేయాలని సూచన. కేటీఆర్ ఎన్ని కోట్ల పెట్టుబడులు తెచ్చారు, రేవంత్ పర్యటనను వక్రీకరిస్తున్నారని చామల ఫైర్. లాయర్ల ఘటనపై అధికారుల స్పందన, సీఐ ఎస్ఐపై బదిలీ వేటు వేసిన సిపి. వక్ఫ్ బిల్లు సవరణపై విపక్షాలు తప్పుదోవ పట్టిస్తున్నాయి, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపుతామన్న కిరణ్ రిజిజు. కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ బిల్లుపై అసద్ ఫైర్, రాజ్యాంగ విరుద్ధమని ఎంఐఎం చీఫ్ ఆగ్రహం. Delhi CM Kejriwal judicial custody పొడిగింపు, ఈ నెల 20 వరకు పొడిగించిన రౌస్ అవెన్యూ కోర్టు. యథాతథంగా కొనసాగనున్న రెపో రేటు 9వసారి సైతం మార్పు చేయని ఆర్బీఐ.
భారత్లోనే బంగ్లా మాజీ ప్రధాని హసీనా, యూకే ప్రతినిధితో మాట్లాడిన జైశంకర్. వినేష్ ఫోగట్ అంశంపై విపక్షాల ఆందోళన, రాజకీయం చేస్తే అవమానించినట్లే అన్న ధన్కడ్. పారిస్ ఒలింపిక్స్లో భారత్కు మరో పతకం, జావెలిన్ త్రోలో రజతం సాధించిన నీరజ్. హాకీలో చరిత్ర సృష్టించిన భారత జట్టు 52 ఏళ్ల తర్వాత వరుసగా రెండోసారి కంచు మోత. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద ఉధృతి, 26 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేసిన అధికారులు. ఉవ్వెత్తున ఉరకలేస్తున్న కృష్ణవేణి తరంగాలు, ప్రకాశం బ్యారేజ్కు పోటెత్తిన వరద. తెలంగాణలో 2 రోజుల పాటు వానలు, మోస్తారు వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరిక.